హాయ్ ప్రజలారా, నమస్కారం అందరికీ. అయితే ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. అదంటే ఏంటంటే <clears throat> నాకు పిచ్చి లేచిందని చెప్పి, ఇట్లా కొజ్జడని చెప్పి, మానసిక రోగి అని ఇట్లా కొన్ని కొన్ని మాట్లాడిన వాళ్ళందరికీ ఏంటంటే, నాకేం కాలేదు, నేను చాలా క్లారిటీగా ఉన్నా. అదేంటంటే ఈ మహిషాసురుడు ఏం చేస్తున్నాడంటే ఆత్మతోని వస్తున్నాడు, మైసమ్మ కూడా ఆత్మతోని వస్తున్నది అనమాట. ఇప్పుడు ఆత్మతోని యుద్ధం జరుగుతుంది అనమాట. దేవుళ్ళందరూ తర్వాత రాక్షసులందరూ ఇంకా యుద్ధం చేసుకుంటుండ్రు. అవి ఆకాశంలో మనుషుల మీదకి వస్తాయి, మనకు అవి కనబడవు, మనకు తెలియదు అవి. అయితే నేనేందంటే ఇక్కడ నేను చదువుకున్నా చదువుకోకపోయినా చిన్నప్పటి నుంచి ఆలోచించే శక్తి సామర్థ్యాలు. ఎందుకంటే మా కులదేవత మైసమ్మ అనమాట. మైసమ్మ తర్వాత శివుడు, వీళ్ళు మా తాత ముత్తాతలు బాగా శివభక్తులు అనమాట. శివభక్తులు కావడం వల్ల ఏం జరిగిందంటే, ఇంకా ఆ శివుడు భక్తులు కావడం వల్ల మైసమ్మ, శివుడు వీళ్ళంతా దేవుళ్ళు మాకు దగ్గర ఎక్కువ ఉన్నారనమాట. కొంచెం భక్తి ఎక్కువ భక్తులు మా వాళ్ళు ఉన్నారనమాట. మా తాత ముత్తాతలు బాగా భక్తులు, బాగా నమ్మేవాళ్ళు, మంచిగా చేసేవాళ్ళు అనమాట పూజలు గీజలు. అందుకోసము దేవుడు ఏం చేసిండంటే మా కుటుంబంలోకి ఆ మహిషాసురుడు వచ్చినందుకు, ఆత్మ వచ్చినందుకు, మైసమ్మ ఆత్మ, శివుని ఆత్మ వీళ్ళందరూ దేవుళ్ళు నా మీదకి రావడం వల్ల నేను తెలివిగా ఆలోచించిన, అసలు ఏం జరుగుతుందిరా, అసలు ఏంటి లైఫ్లో, ఏంటి ఇదంతా, ఈ కులము మతం ఏంది, తర్వాత ఈ సృష్టి ఏంది, అసలు ఏంటి అని అన్నీ ఇక చిన్నప్పటి నుంచి నా మీద జరుగుతున్నటువంటి వాటిని బాగా ఆలోచిస్తూ చిన్నప్పటి నుంచి ఆలోచిస్తూ ఉండేటోడిని. ఎందుకంటే మనకు మహిషాసురుని ఆత్మ మనతో యుద్ధం చేస్తుంది కాబట్టి, దేవుడు కూడా మన మీద ఉన్నాడు కాబట్టి, ఇక దేవుడు మనకు జ్ఞానాన్ని ఇస్తుండు, మహిషాసురుడేమో అజ్ఞానులుగా చేస్తూ వాడుకోవడానికి, చంపడానికి అట్లా ప్రయత్నం చేస్తున్నాడు అన్నమాట. అట్లా చేస్తూ ఉంటే దేవుడు కాపాడుకుంటూ వస్తున్నాడు. చిన్నప్పటి నుంచి జరుగుతున్నది ఇదే యుద్ధం. అయితే ఈ యుద్ధం జరగబట్టి దాదాపు ఒక 40 సంవత్సరాలు దాటిపోతుందన్నమాట. అంటే పూర్వం నుంచి జరుగుతూనే ఉంది, పూర్వం నుంచి జరుగుతూనే ఉంది. మన ధర్మశాస్త్రం నుంచి కూడా దేవుడు అవతార పురుషుడిగా జన్మిస్తున్నాడు. జన్మిస్తున్నాడంటే ఈ మైసమ్మ జన్మించింది అనమాట. మైసమ్మ జన్మించింది భూలోకం మీద ఫస్ట్ మహిషాసురుడు జన్మించిండు. మహిషాసురుని సంహరించిన తర్వాత ఇంకా మైసమ్మ ఎప్పుడు కాపాడుతూనే ఉంటుంది భక్తులను. అట్లా జరుగుతూ ఉంది. ఇంకా జరుగుకుంటూ జరుగుకుంటూ ఇట్లా వస్తూ ఉన్నది. ఇప్పుడు ఒక 40 సంవత్సరాలు కావస్తుంది, ఇంకా ఎక్కువైనాయి అన్నమాట. ఈ దేవుళ్ళ గొడవలు కావచ్చు, ఇవన్నీ కొంచెం ఎక్కువైనాయి. కాబట్టి మనము తెలివిగా ఆలోచించి, నేనేం చేసినా తెలివిగా ఆలోచించి నిర్ణయం తీసుకొని కనుక్కోవడానికి మాత్రమే నేను ఇట్లా ప్రవర్తించిన. అంత అది ఏం చేస్తున్నా యాక్టింగ్ చేస్తున్నా అనమాట. యాక్టింగ్ నటన చేస్తుండు మహిషాసురుడు, నటిస్తూ మోసం చేస్తుండు కాబట్టి మైసమ్మ కూడా నటింపజేసింది నన్ను. కాబట్టి నేను నటించిన తప్ప రియల్గా నాకు ఏం కాలేదు, అంతా బాగానే ఉంది. దేవుడు చేసిన పని ఇదంతా, మైసూరు యుద్ధం, మహిషాసురుని యుద్ధం ఇదంతా. కాబట్టి.